మన బుల్లితెరపై one of the beautiful couple Kavya Nikhil. Gorintaku సీరియల్తో మొదలైన కావ్య నిఖిల్ పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారిన సంగతి తెలిసిందే. దాదాపు 4 ఏళ్ల పాటు వీళ్ళ రిలేషన్షిప్ హాయిగా సాగింది. ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్లేవాళ్ళు. షో అయినా, ఈవెంట్స్ అయినా, పార్టీ అయినా, ఫంక్షన్ అయినా ఇలా వీళ్ళు కలిసి చేసిన రీల్స్, యూట్యూబ్ ఛానల్ వీడియోలు కూడా తెగ వైరల్ అయ్యాయి. దీంతో ఫ్యాన్స్ అంతా కూడా రియల్ లైఫ్ లోనే కాదు రియల్ లైఫ్ లో కూడా వీళ్ళిద్దరూ ఒకటైతే బాగుండు అని వెయిట్ చేశారు. అలాంటిది ఈ కపుల్ రీసెంట్ గానే బ్రేకప్ చెప్పుకున్నారు. ఈ విషయాన్ని నిఖిల్ స్వయంగా బిగ్ బాస్ హౌస్ లో కొంతమంది కంటెస్టెంట్లతో చెప్పాడు. అందుకే నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లో ఉన్న ఇప్పటి వరకు కనీసం ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదు కావ్య. ప్రస్తుతం బిగ్ బాస్ 8 కంటెస్టెంట్స్ లో టాప్ లిస్ట్ లో ఉన్నాడు నిఖిల్. అయితే రీసెంట్ గా నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాక ఫస్ట్ టైం రియాక్ట్ అయింది Kavya. Bigg Boss Saturday episode లో తన లవ్ స్టోరీ బ్రేకప్ గురించి నిఖిల్ షేర్ చేసిన విషయం తెలిసిందే. ఈ విషయాలు చెప్తూ నిఖిల్ కన్నీళ్లు కూడా పెట్టుకున్నాడు. ప్రస్తుతం ఆ వీడియో నెట్టింట బాగా వైరల్ అవుతోంది. ఆ వీడియో చూసిన నిఖిల్ ఫ్యాన్స్ అంతా కూడా కావ్యదే తప్పంటూ ఫైర్ అవుతున్నారు. అలాగే తనపై సోషల్ మీడియాలో ట్రోల్స్ చేయడంతో రీసెంట్ గా కావ్య మరోసారి రియాక్ట్ అయింది. కొంతమంది చాలా గొప్ప నటులు, వాళ్ళకి ఎప్పుడు ఎలా యాక్ట్ చేయాలో బాగా తెలుసు. అందుకే పాపం జనాలు వాళ్ళ నకిలీ అమాయకత్వం చూసి మోసపోతూ ఉంటారు. వాళ్ళ యాక్టింగ్ కారణంగా అసలైన బాధితులు సమాజం ముందు దోషులుగా నిల్చోవలసి వస్తుంది. అయితే అలాంటి యాక్టర్స్ మీదే జనాలకి ఉన్న అభిప్రాయం మార్చడం చాలా కష్టం. ఎందుకంటే వారే బాధితులు అన్నట్లుగా నటించడంలో నిజంగా బాధపడే వాళ్ళను దోషులుగా చిత్రీకరించడంలో వాళ్ళు దిట్ట అంటూ కావ్య ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టిన కొటేషన్ నిఖిల్ని ఉద్దేశించే అంటూ కామెంట్స్ పెడుతున్నారు. దానికి ముందు మార్నింగ్ కావ్య ఒక పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే. వాళ్ళ ముసుగులు చూసి మోసపోకండి, ఫేక్ మనుషుల అసలు రంగు తొందరలోనే బయటపడుతుంది, కాస్త వెయిట్ చేయండి చాలు అంటూ కావ్య చేసిన పోస్ట్ నెట్టింటా బాగా వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఇలా వరుసగా నిఖిల్ పై ఇండైరెక్ట్ గా ఫైర్ అవుతున్న కావ్య చేసిన పోస్టులు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పోస్ట్ చూసిన వాళ్ళంతా కూడా కావ్యకి సపోర్ట్ చేసే వాళ్ళు కావ్యకి సపోర్ట్ చేస్తున్నారు, నిఖిల్ కి సపోర్ట్ చేసే వాళ్ళు నిఖిల్ కి సపోర్ట్ చేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే ఇంకొంతమంది నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు నేను సింగిల్ని అన్నాడు, మరి ఇప్పుడేమో నాకు లవర్ ఉంది అంటున్నాడు ఏంటి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.